అయినా వైశాల్యం ఎంత అనే ప్రశ్నకి విద్యార్థి A equal to pi r square ఉపయోగించి కనుక్కోండి ఉపయోగించి కనుక్కోండి అనే పద్ధతిని సూచించాడు. ఇది ఏ లక్ష్యం కిందకి వస్తుంది?
Understand.
Understand.
చూసిరా, వినియోగం కిందకి వస్తుంది. తగిన పద్ధతి, ఏ పద్ధతి తగిన పద్ధతిని సూచించాడు అని వాడిన నేను. నా ప్రశ్నలోనే మీ కీవర్డ్ వెతకాలి. తగిన పద్ధతిని సూచించాడని, తగిన సూత్రాన్ని సూచించాడు అనలే నేను. అర్థమవుతుందా అండి? నేను కావాలని ఫార్ములా రాసి A equal to pi r square అనే సూత్రాన్ని వాడుతూ అనే తగిన పద్ధతిని సూచించాడు అన్న. అర్థమవుతుందా? రైట్.
Yes.
So అట్లా మీరంటే ఆబ్జెక్ట్ ఇప్పుడు కాన్సెప్ట్ చెప్పినంతసేపు మంచిగా అనిపిస్తుంది అండి, కానీ బిట్లు చేస్తుంటే ఇంకా అనాలిసిస్ వస్తుంది. మీరు నెంబర్ ఆఫ్ బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. యాజ్ ఇది నెంబర్ ఆఫ్ బిట్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు డౌట్స్ వస్తుంటాయి. అది ఏ రంగానికి ఏ రంగానికి అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. నేను చెప్పినా కూడా ఏమంటే ఓన్లీ కీవర్డ్స్ ఏదైతే ఇచ్చానో ఆ ఇచ్చిన కీవర్డ్స్ ని బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే జ్ఞానాత్మక రంగానికి ఏం కీవర్డ్స్ ఉన్నాయి, ఓకేనా, అవగాహనకి ఏమున్నాయి, వినియోగానికి ఏమున్నాయి. మీకు ఇక్కడ డౌట్ వస్తుందని మళ్ళీ చెప్పాను నేను. ఇక్కడ డౌట్ ఏంటి అంటే సార్ ఆరు లక్ష్యాలు ఉన్నప్పటికీ మూడే ఎందుకు తీసుకుంటున్నాం అంటే సాధారణ లక్ష్యాలు బ్లూమ్స్ వర్గీకరణ ఆరు లక్ష్యాలు ఉన్నప్పటికీ ఇందులో ఉన్నవి మూడు లక్ష్యాలే ఏమైతుందంటే ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ వస్తాయి, విద్యా లక్ష్యాల కిందకి వస్తాయి. ఇక్కడ మనం గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థీకరించడం, శీలస్థాపన అని అనుకున్నప్పటికీ మనకు వచ్చే విద్యా లక్ష్యాలు భావావేశ రంగంలో వేరే మూడు ఉంటాయి, అభిరుచులు అని చెప్పేసి వైఖరులు అని చెప్పేసి వేరే ఉంటాయి. ఓకేనా? సో అవి మూడు మనం నేర్చుకుంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ నైపుణ్యాల కిందకే వస్తాం, ఓన్లీ ఒకటే ఒకటి నైపుణ్యం అని చెప్పేసి నేర్చుకుంటాం. మొత్తం మీద ఐదు నుంచి ఆరు రకాల విద్యా లక్ష్యాలు ఉంటాయి. నిర్దిష్ట లక్ష్యాలు వేరు, సాధారణ లక్ష్యాలు వేరు, విద్యా లక్ష్యాలు వేరు. విద్యా లక్ష్యాల కిందకి వచ్చేసరికి మనకు మూడు, ఒక్కొక్క దీంట్లో మూడు, దీంట్లో ఒక రెండు మూడు ఉంటాయి, దీంట్లో ఒకటి ఉంటాయి. మొత్తం కలిపి ఆ ఆరు నేర్చుకుంటే వాటి యొక్క స్పష్టీకరణను చూసి అది ఏ లక్ష్యం కిందకి వస్తుందని గుర్తిస్తే సరిపోతుందండి. ఓకేనా అండి? క్లియర్? Is it clear?
Yes, sir.
ఇందులో రైట్ అండి. రేపు మళ్ళీ.